శ్రీకాకుళం జిల్లా నుంచి మరో బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ నేతల అక్రమాలు ఒక్కొక్కటిగా కూడా బట్టబయలవుతున్నాయి. అయితే శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ మంత్రి అయినటువంటి ధర్మాన కృష్ణదాస్ పిఏ అయినటువంటి గొండు మురళి ఇంట్లో అవినీతి అధికారులు సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గొండు మురళి మూడు సంవత్సరాలుగా కూడా పిఏగా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలోనే గొండు మురళి కోట్లాది రూపాయలు కూడా అవినీతిమయం చేసి ఆస్తులు సంపాదించుకున్న ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో పక్కా సమాచారంతో ఈ రోజు ఉదయం నుంచే శ్రీకాకుళం జిల్లాతో పాటు విశాఖపట్నం తన బంధువుల ఇళ్లలో కూడా ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మనం స్క్రీన్ మీద చాలా స్పష్టంగా చూడొచ్చు. గొండు మురళి ఇంట్లో ఎటువంటి సోదాలు జరుగుతున్నాయి అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గొండు మురళి ఇంట్లో అనేకమైనటువంటి ఆస్తులకు సంబంధించి వందల కోట్ల విలువ చేసినటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లను ఇప్పటికే ఏసీబీ అధికారులు కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా నర్సన్నపేట నియోజకవర్గం జలుమూరు మండలం లింగమనాయుడుపేట గ్రామంతో పాటు టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలం దంతం గ్రామంలోనూ ఉదయం నుంచే ఏసీబీ సోదాలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఏసీబీ సోదాలు కొనసాగుతున్నటువంటి సమయంలో గొండు మురళి కూడా అదే ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గొండు మురళి మూడు సంవత్సరాల పాటు డిప్యూటీ సీఎం గా పనిచేసినటువంటి ధర్మాన కృష్ణదాస్ వద్ద అయితే మాత్రం పిఏగా పనిచేశారు. పిఏగా పనిచేస్తున్నటువంటి సమయంలోనే వైసీపీ ప్రభుత్వ హయాంలోనే పెద్ద స్థాయిలో కూడా అవినీతికి పాల్పడినటువంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఈ రోజు పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. విశాఖపట్నంలో కూడా తమ సమీప బంధువుల ఇళ్లలో కూడా ఈ దాడులు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా కూడా వంద కోట్ల రూపాయలు ఆస్తులు కూడా కూడగట్టారు. అయితే ఈ ఆస్తులన్నీ కూడా ధర్మాన కృష్ణదాస్ ఆస్తులేనంటూ కూడా పెద్ద ఎత్తున కూడా శ్రీకాకుళం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పవచ్చు. అయితే ప్రధానంగా అయితే మాత్రం ఏసీబీ అధికారులు ఏకకాలంలో ఇటుపక్క శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలంలో పాటు కోటబొమ్మాలి మండలంలో కూడా, అలాగే విశాఖపట్నం తమ బంధువులలో కూడా ఈ సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా ఒక పిఏగా పనిచేసినటువంటి మురళి వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆస్తులు ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించారు. అంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఏ విధంగా అవినీతిమయం పట్టింది, వైసీపీ నేతలు ఏ విధంగా అవినీతి చేశారనేది కూడా చాలా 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 స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం ఏసీబీ అధికారులు ఉదయం ఆరు గంటల సమయం నుంచే ఈ దాడులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దాడుల్లో పూర్తి స్థాయిలో కూడా అధికారులు నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పూర్తి స్థాయి సమాచారం ఇంకా రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో విస్తృతంగా కూడా ఈ దాడులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం మూడేళ్ల సమయంలోనే వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆస్తులు కూడబెట్టారని పక్కా సమాచారం మేరకే ఈ దాడులు కూడా శ్రీకాకుళం జిల్లాలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మంత్రిగా పనిచేసి డిప్యూటీ సీఎం గా పనిచేసినటువంటి మాజీ మంత్రి అయినటువంటి ధర్మాన కృష్ణదాస్ బినామీగా కూడా ఈయనకి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మూడేళ్ల కాలంలోనే సంపాదించినటువంటి వందల కొద్ది వందల కొద్ది కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది కూడా ఇంకా పూర్తిగా తెలుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా కోటబొమ్మాలి మండలం దంతా గ్రామంతో పాటు బుడితి లింగాల నాయుడుపేట గ్రామాల్లో కూడా ఈ సోదాలు ఏకకాలంలో ACB అధికారులు ఐదు విభాగాలుగా విడిపోయినట్టు ఈ దాడులు నిర్వహిస్తున్నారు. విశాఖపట్నంలో కూడా రెండు ప్రత్యేక బృందాలు గొండు మురళి సమీప బంధువుల ఇళ్లలో కూడా ఈ దాడులు కొనసాగుతున్నాయి. అంటే గొండు మురళి అవినీతికి ఎవరు బాధ్యులు, ఎవరి ఆ సొమ్ముని గొండు మురళి బినామీగా ఉన్న అంశాన్ని ఇంకా పూర్తిస్థాయిలో లెక్కలు తేల్చాల్సి ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా సీ న్యూస్ స్క్రీన్ మీద గొండు మురళి ఇంట్లో అలాగే సమీప బంధువుల ఇంట్లో ఎటువంటి సోదాలు జరుగుతున్నాయి అనేది కూడా మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. మనం విజువల్స్ లో కూడా చాలా స్పష్టంగా చూస్తున్నాం. కోటబొమ్మాళి మండలంలోను అలాగే జనుమూరు మండలంలోను విశాఖపట్నంలోను ఏ విధంగా సోదాలు జరుగుతున్నాయి అనేది కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. అయితే ఒక సాధారణ పిఏగా ఉన్నటువంటి గొండు మురళి ఎందుకు ఈ వందల కోట్ల రూపాయలు అవినీతి సొమ్మును పోగొట్టారనే అంశం అయితే మాత్రం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆ ప్రధానంగా అయితే మాత్రం శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ప్రముఖ నేతల్లో వైసీపీ నేతల్లో ధర్మాన కృష్ణదాస్ పెద్ద ఎత్తున కూడా గుండు మురళికి బినామీకి ఉన్నదని ఆరోపణల నేపథ్యంలోనే ఈ సోదాలు కూడా జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలు చేస్తున్నటువంటి అరాచకాలు ఒక్కొక్కటిగా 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 కూడా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో తాజాగా తాజాగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ధర్మాన కృష్ణదాస్ చేసినటువంటి ఈ అవినీతికి పరాకాష్ఠగా నిలిచినటువంటి గుండు మురళి చేసినటువంటి ఈ అవినీతి కూడా పూర్తి స్థాయిలో బట్టబయలు చేసేందుకే అధికార యంత్రాంగం అంతా కూడా ప్రయత్నాలు కొనసాగిస్తూ ACB అధికారులు అయితే మాత్రం దాడులు నిర్వహిస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం సి న్యూస్ లో చాలా స్పష్టంగా చూడొచ్చు. అయితే మరిన్ని వివరాలు కూడా ACB అధికారులు మరికొద్దిసేపట్లో వెల్లడించే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎటువంటి ఆస్తులు కూడగట్టారు, ఎలాంటి ఆస్తులు కూడగట్టారు, ఎన్ని కోట్లకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లని అధికారులు స్వాధీనం చేసుకున్న విషయాన్ని కూడా మరో బ్రేకింగ్ న్యూస్ తో మళ్ళీ కలిసే ప్రయత్నం మనం చేద్దాం.